హైదరాబాద్ నగరంలో డేటింగ్ యాప్ పేరుతో ఒక నయా స్కామ్ అయితే బయటపడింది. కొంతమంది అందమైన అమ్మాయిలు అబ్బాయిలను వల్లో వేసుకునేందుకు డేటింగ్ యాప్లను యూజ్ చేస్తూ ఉన్నారు. డేటింగ్ యాప్ల ముసుగులో కొంతమంది అమ్మాయిలు పబ్ నిర్వాహకులతో కలిసి అబ్బాయిలను మోసం చేస్తున్నటువంటి ఘటనలు హైదరాబాద్ నగరంలో తరచుగా జరుగుతున్నప్పటికీ, మన దృష్టికి వస్తున్నప్పటికీ అబ్బాయిలు మోసపోతూనే ఉన్నారు. అటువంటి ఒక సంఘటనే నిన్న హైదరాబాద్ నగరం వేదికగా చోటు చేసుకుంది. ఈ ఆన్లైన్ డేటింగ్ యాప్ పేరుతో ఒక యువతి ఒక యువకుడికి వలవేసింది. అతని దగ్గర నుంచి 40,000 రూపాయలకు పైగా పబ్కి ఖర్చు పెట్టించింది. ఈ నేపథ్యంలోనే ఈ అంశం మీద మనం ఎనాలిసిస్ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అసలు ఏ పబ్ అది, ఆ యాప్ పేరేంటి, ఆ యువతులు యువకుల్ని ఎలా మోసం చేస్తున్నారు అనేది మనం ఒకసారి కనుక విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తే, ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు. ఆయనతో మాట్లాడదాం. విజ్ఞాన్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
హైదరాబాద్లో నయా మోసాలు అయితే బయటపడుతూ ఉన్నాయి. డేటింగ్ యాప్ పేరుతో కొంతమంది అందమైన అమ్మాయిలు అబ్బాయిల మీద వల వేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నిన్న హైదరాబాద్ వేదికగానే ఒక యువతి ఒక యువకుడిని మోసం చేసింది. డేటింగ్ యాప్ పేరుతో ఒక పబ్బుకి తీసుకువెళ్ళింది. అక్కడ అతనితో ఖర్చు పెట్టించింది. 40,000కు పైగా బిల్ చేసింది. తర్వాత అక్కడి నుంచి చెక్కేసింది. అతనికి అనుమానం రావడంతో ఆ పబ్బుకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మొత్తం చూసేటువంటి ప్రయత్నంలో ఆయన రివ్యూలు చూశాడు. రివ్యూల కింద కమెంట్లు చూస్తే ఈయనకు జరిగినట్లుగానే ఇంకో యువకుడికి కూడా జరగడంతో ఇతను కళ్ళు తెరుచుకున్నాడు. అసలు ఏంటి నిన్న ఏమైంది?
బేసికల్లీ ఇది హైదరాబాద్ కొత్త ఏమో కానీ కనీసం 15 ఏళ్ళు 20 ఏళ్ళుగా గోవాలో రెగ్యులర్గా జరుగుతూనే ఉంది. ఇక్కడ చాలా కొత్త అనమాట. ఇక్కడ నుంచి గోవా వెళ్ళిన వాళ్ళందరూ అక్కడ రెగ్యులర్గా తరచుగా కళ్ళు తెరుచుకుంటూనే ఉంటారు. బట్ యాక్చువల్గా గోవా వ్యవహారం చెప్తా. కొత్తగా గోవాకు వస్తారు టీములు టీములు వేసుకొని, బాయ్స్ గ్రూప్ ఫర్ ఎగ్జాంపుల్. మందు ఉంటుంది, ఆ చిందులు గంతులు అవన్నీ ఉంటాయి, సిగరెట్లు తాగుతారు. ఇంకెక్స్ట్రాగా ఏదో కావాలనిపిస్తుంది. అక్కడ ఏ మూలకో గంజాయిలు డ్రగ్గులు కూడా దొరుకుతాయి. ఇంకా ఇన్ని ఉన్నాయి, ఒక అమ్మాయి లేకపోతే అదొకటి తక్కువైంది అనుకుంటారు. దానికోసం ఏం చేస్తారు, క్లబ్బుల చుట్టూ తిరుగుతారు. అక్కడ రెగ్యులర్గా కూడా అబ్బాయిలు అడుగుతూ ఉంటారు, అమ్మాయి కావాలా అమ్మాయి కావాలా మా దగ్గర ఉంది అని. అమ్మాయితో వెళ్తారు లోపలికి, అమ్మాయి తీసుకెళ్తుంది. ఫస్ట్ ఏం చేస్తావు, పబ్బుకి తీసుకెళ్తుంది అమ్మాయి వీళ్ళని. తీసుకెళ్ళిన తర్వాత కూర్చోబెట్టి పీకల దాకా తాగిస్తుంది. ఆ బిల్లు కనీసం 50,000 60,000 అవుతుంది. ఆమె పేమెంట్ కూడా ఉంటుంది దాంట్లో. 10,000 ఇస్తేనే వస్తుంది ఆమె, లేకపోతే రాదు. ఆమె 10,000 తీసుకొని ఆ పలానా ఆమె ఏ పబ్బుకి వెళ్తుందో ఆ పబ్బే అక్కడ ఒక 50,000 బిల్ చేయిస్తుంది.
కాస్ట్లీ కాస్ట్లీవే ఆర్డర్ చేస్తుంది ఈమె.
ఓకే.
కానీ ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈమె ఆర్డర్ చేసింది ఆ కాస్ట్లీ మందు కాదు. ఆ పబ్బోడికి ఈమె ఆల్రెడీ తెలుసు కాబట్టి థమ్స్అప్ లేకపోతే ఇంకేదో కూల్ డ్రింకో లేకపోతే లెమన్ జ్యూసో ఇస్తాడు అంతే. అందులో మత్తు ఉండదు. ఈమె తాగేస్తుంది, ఎంత తాగినా ఈమెకి ఎక్కదు. ఇంకా ఇంకా తాగిపిస్తానే ఉంటారు. ఈమెకి ఎక్కే వరకు తాగించాలని వాడి తాపత్రయం. <laughs> ఈమెకి ఎంత తాగినా ఎక్కదు.
ఈవిడకైతే మందు తాగిన మత్తు అయితే ఎక్కదు, కానీ వచ్చిన యువకుడికి మాత్రం మత్తు ఎక్కేలా చేస్తుంది.
మత్తు ఎక్కుతానే ఉంటుంది, ఇంకా ఇంకా అతని నిమురుతానే ఉంటుంది. ఓ 50,000 60,000 బిల్లు చేసిన తర్వాత రండి అటు వెళ్దాం ఇటు వెళ్దాం, ఫుల్ తాగేసి ఉంటాడు. ఇంకా ఏవేవో వాడు మిక్స్ చేస్తాడు, రకరకాల కాక్టైల్ మిక్స్ చేసి తను వాంతి అవ్వాలి. ఇతను వాంతి అయ్యి కొంచెం అటు వెళ్ళి ఇటు వెళ్ళి ఇలా ఇలా అన్కాన్షియస్ స్థితిలో ఉంటే వాడిని వదిలేసి వెళ్ళిపోతుంది. అంతే బేసిక్గా జరిగేది ఇది.
ఓకే.
ఇక ఇప్పుడు హైదరాబాద్ కొత్తగా వచ్చింది. కొత్తగా అంటే ఆల్రెడీ అక్కడక్కడ జరుగుతూ ఉంటే కొత్తగా వెలుగులోకి వచ్చింది. ఇక్కడ ఏం చేస్తారు ఇప్పుడు, గోవా కంటే రెగ్యులర్గా వాళ్ళు వస్తారు కాబట్టి ఈజీగా దొరుకుతారు. ఇక్కడ దొరకరు కదా బయట, అట్లా అడిగే పద్ధతి లేదు, అమ్మాయి కావాలి అమ్మాయి కావాలని వాళ్ళే పరిచయం చేసుకోవాలి. మనకి టిండర్ ఇట్లాంటి యాప్స్ ఉన్నాయి, గింబల్ కొన్ని యాప్స్, డేటింగ్ యాప్స్. దాంట్లో వీళ్ళు చేరితే అమ్మాయిలు పరిచయం అవుతారు. నిజంగానే అమ్మాయిలు ఉంటారు దాంట్లో. వీడియో కాల్ మాట్లాడి ఫోన్లు నెంబర్లు షేర్ చేసుకొని ఎక్కడ కలుద్దాం ఎక్కడ కలుద్దాం అంటే ఫస్ట్ మనం పబ్కి వెళ్దామా అంటారు. వెళ్దాం వెళ్దాం, పబ్కి వెళ్ళి పరిచయం చేసుకొని రూమ్కి తీసుకెళ్ళవచ్చు అని ఆశతో వాడు వస్తాడు. బేసిక్గా ఎక్కడ కలుద్దామంటే మాదాపూర్ మెట్రో స్టేషన్కి రా అంటే ఆమెకు ఆల్రెడీ ఒక అడ్డా ఉంటుంది ఫిక్స్ అయ్యి. మెట్రో స్టేషన్ దిగుతుంది, ఇక్కడికి ఎక్కడికి వెళ్దాం, ఏ ఇక్కడ మాల్ ఉంది, ఏ మాల్లో పబ్బు కూడా ఉంది, ఇందులోకి వెళ్దాం పద. కాసేపు ఆ మాల్లో షాపింగ్ చేస్తే నిదానంగా పబ్కి వెళ్ళుద్ది, ఏదో ఒకటి కొనుక్కొని ఆమెకు నచ్చింది. ఇంకా పబ్కి వెళ్ళిన తర్వాత ఇప్పుడు అసలు వ్యవహారం స్టార్ట్ అవుతుంది. ఈమెతో పాటు ఒకడు వచ్చాడు అంటే వాళ్ళు ఆల్రెడీ అనుకుంటారు, ఓకే ఒక గొర్రెని తెచ్చింది నైస్ అని చెప్పేసి. వీళ్ళు వీళ్ళు కనుసైగలు చేసేసుకొని వాడికి ఫుల్గా ఏం పట్టించాలో అది పట్టిస్తూ ఉంటారు. ఏం ఆర్డర్ చేసినా బిల్ ఎక్కువే ఉంటుంది ఆల్మోస్ట్. ఓవరాల్ లాస్ట్ బిల్ చూస్తే అదేంటిది 40,000 50,000 60,000 అట్లా అవుతుంది. వాడికి అమ్మ ఇంత తాగిందా, మరి ఇంత తాగినా కూడా ఆమెకి ఎందుకు ఎక్కట్లేదు, ఓ డౌట్ వస్తుంది వీళ్ళకి. సంథింగ్ ఏదన్నా ఫిషీగా ఉందా అని ఈయనకు డౌట్ రావడం వల్ల ఈ పప్పు పేరు గూగుల్లో కొట్టి, అసలు అంటే ఇతను ఎలా కొట్టాడు అంటే మెనూ కరెక్టేనా కాదా గూగుల్లో ఉంటుంది కదా. బిల్ ఫ్రైడ్ రైస్కి 499, జిగర్ బంప్స్కి 1499, ఫైర్ షాట్స్కి 1999 ఒక షాట్కి. ఆ రేంజ్లో రేట్స్ ఉన్నప్పుడు వీడు కావాలని రేట్ వేసాడా, వీళ్ళ మెనూ గూగుల్లో కూడా అంతేనా, జొమాటోలో కూడా వీళ్ళ మెనూ ఇంతేనా లాగా ఒకసారి కొట్టాడు. కొడితే దీని రివ్యూస్ వచ్చాయి. ఆ రివ్యూలో చూస్తే ఈ పబ్కి వెళ్ళకండి, అమ్మాయిలు వస్తారు, తీసుకెళ్తారు, బాగా బిల్లు చేయిస్తారు మీతోని కావాలని, కానీ వాళ్ళు మాత్రం అసలు తాగరు. కోకా కోలా పెప్సీలు తాగేసి మీతో మాత్రం రకరకాల మందులు తాగించి మీరు వాంతయ్యేలా చేసుకొని ఫుల్ డిచ్ అయిన తర్వాత మిమ్మల్ని రోడ్డు మీద పడేసి వెళ్ళిపోతారు. జాగ్రత్త, నేను ఇలా బాధితుణ్ణి, మళ్ళీ నెక్స్ట్ నేను ఇది బాధితుణ్ణి, నేను బాధితుణ్ణి, నేను బాధితుణ్ణి, ఇలా కొంతమంది రివ్యూలు చూసేసరికి ఓర్ నాయన ఇదేంట్రా బాబు, నేను కూడా ఇలాంటి బాధితుల్లో ఒకటిగా చేరిపోయానా, ఈ సంఘంలో సభ్యుడైపోయానా అని చెప్పేసి తను కళ్ళు తెరుచుకుంటాడు. అయిపోయిన తర్వాత ఇక తను ఏం చేశాడంటే పోతే పోనీలే సిగ్గీడు చేసి పలానా అమ్మాయి, ఒక అమ్మాయి రితిక అనే ఆమె నన్ను పరిచయం చేసుకొని పలానా పబ్బుకి తీసుకెళ్ళింది, నాకు ఇంత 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 ఖర్చు పెట్టించింది అని ఆయన సామాజిక మాధ్యమాల్లో షేర్ చేయడం ద్వారా ఇంకా మరింత మంది బాధితులు ఒరే పిచ్చోడా మేము మీకంటే సీనియర్లం రా అని చెప్పేసి కామెంట్లు పెట్టడం అని. అంటే ఇక్కడ ఏంటంటే వీళ్ళకి వ్యాపారవేత్తలు బాగా డబ్బున్న వాళ్ళు మంచి రిచ్ రిచ్ అమ్మాయిని పరిచయం చేసుకోవాలనుకుంటారు. కాకపోతే వీళ్ళ ప్రాబ్లం ఏంటంటే పబ్బుకి వెళ్ళి పరిచయం చేసుకోరు. వాళ్ళని చూస్తే వీళ్ళు ఎంతమందితో తిరుగుంటారులే, మనకి మంచి అమ్మాయిలు కావాలి అని చెప్పేసి డీసెంట్ అమ్మాయిలను వెతుకుతూ ఉంటారు. నేను డీసెంట్ని అని ఒక అమ్మాయి చాట్ చేస్తుంది, తర్వాత పడిపోతారు. ఎస్ ఆమె చెప్పిందంటే డీసెంటే.
అంత ఎంత డేటింగ్ యాప్ అయినా ఒక్క రోజులో ఎలా పరిచయం అవుతారు?
అదే
పరిచయం అయ్యి ఆ రోజులోనే ఎలా కలుస్తారు? కలిసి ఎలా బయటికి వెళ్తారు?
బేసికలీ ఆ యాప్ పెట్టిందే డేటింగ్ యాప్ కదా, అందులో ఉన్నావంటే నీకు ఎవడో కావాలని అర్థం అంతే.
డేటింగ్ యాప్
నువ్వు అందులో అకౌంట్ ఓపెన్ చేసావంటే ఎవరో ఒకరు నీకు కావాలి అంతే. నేను నువ్వు వెతికే ఇన్నోసెంట్ని అని పరిచయం అవుతారు ఒకరికొకరు, కథం అంతే. నేను కూడా అవునా
అంటే డేటింగ్ యాప్స్ మొత్తం ఇన్నోసెన్సే ఉంటారా
అని పరిచయం చేసుకుంటారు. నువ్వు వెతికే ఇన్నోసెంట్ నేనే అని, నాకు కావాల్సిన ఇన్నోసెంట్వి నువ్వేనని పరిచయం చేసుకుంటారు. అమ్మో పబ్బా, అయ్య బాబోయ్ నన్ను ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు, మా డాడీకి తెలిసిన వాళ్ళు ఉంటారు, మా అన్నయ్యకి తెలిసిన వాళ్ళు ఉంటారు అని చెప్పేసి కాసేపు అటు ఇటు తర్జన భర్జన పడుతుంది. లాస్ట్కి వీడి చేతే ఒప్పించి బలవంతంగా అబ్బా నువ్వు రా రా అంటే సరే నీ కోసం వస్తాను అని చెప్పేసి ఏ పబ్బుకి వెళ్దాం, ఏ పబ్బుకి వెళ్దాం, ఎక్కువ ఈ టాప్ 5 లిస్ట్లో ఉన్న పేర్లు చెప్తారు వీళ్ళు గబగబా చదివేసి. వద్దొద్దు అక్కడికైతే అందరు వస్తారు, ఎవరు రాని పబ్బులు కూడా కొన్ని ఉంటాయి కదా అక్కడికి వెళ్దాం. అవి ఎక్కడ ఉంటాయంటే ఓ పని చేద్దాం, మాదాపూర్ మెట్రో స్టేషన్ అయితే నువ్వు రా అక్కడ ఎత్తుక్కుందాం, ఇగో ఇక్కడ ఉంది కదా ఇటు వెళ్దాం పద, సరే పక్కనే ఉంటుంది అనమాట, గెలేరియా మాల్లో ఉంటుంది అది. ఫస్ట్ ఆ మాల్కి తీసుకెళ్దాం అంటే మెట్రోకి మాల్కి లింక్ ఉంటుంది ఆల్రెడీ మనకి, ఇక్కడ గెలేరియా కూడా ఉంది పంజాగుట్టలో కూడా.
అవును, ఎగ్జాక్ట్లీ.
అట్లా వెళ్ళడం, పైనుంచి దులుపుకుంటూ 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 కిందికి వచ్చి పబ్లో దూరడం సరిపోయింది. ఇంకా అక్కడ ఫుల్ ఇతన్ని క్లీన్ స్వీప్ చేయించిన తర్వాత నీకు బాగా ఎక్కేసింది, నా వల్ల కావట్లేదు, నువ్వు మళ్ళీ రా మరో రోజున మళ్ళీ కలుద్దాం అని చెప్పేసి వెళ్ళిపోతారు. ఈ తరఫా వ్యవహారాలు రెగ్యులర్గా జరుగుతూనే ఉంటాయి గోవాలో. హైదరాబాద్లో కూడా అడప తడప క్లబ్ 8లోని ఇలాంటి ఇన్సిడెంట్లు కనీసం ఒక వారానికి 6-7 జరుగుతూనే ఉంటాయి.
జరుగుతున్నప్పటికీ కూడా కళ్ళు తెరుచుకోలేకపోతున్నారు కొంతమంది అబ్బాయిలు.
అంటే కొత్త కొత్త వాళ్ళు వస్తూనే ఉంటారు, వీళ్ళు పోతున్న కొద్దీ కొత్త నీరు వస్తూనే ఉంటుంది అలా అనమాట. వీళ్ళు కళ్ళు తెరుచుకొని మూలకు కూర్చుంటారు, కొత్త కొత్త వాళ్ళు ఉత్సాహంగా వస్తూ ఉంటారు. ఇప్పుడు మన అమీర్పేట హాస్టల్స్కి అమీర్పేటలో ఉండే హాస్టల్స్, ఎస్ఆర్ నగర్లో ఉండే హాస్టల్స్ ఉన్నాయా, ప్రతిరోజు కనీసం ఒక 100 నుంచి 150 కొత్త కొత్త సరుకు వస్తుంది. వాళ్ళు అప్పుడే కొత్త అనమాట, ఫ్రెష్, అన్నీ తెలుసుకుంటా తెలుసుకుంటా ఇలా మోసపోతా ఉంటారు.
మరి వీరి మీద పోలీస్ శాఖ ఎందుకు కఠినమైనటువంటి చర్యలు తీసుకోవట్లేదంటే ఏం చెప్తారు?
ఎందుకు తీసుకోవాలి బేసిక్గా చెప్పు. నిన్ను ఎవడు మోసపోమన్నాడు? నువ్వే కదా గెలికి గెలికి ఒక అమ్మాయి కావాలి అని చెప్పి తీసుకెళ్ళావు. ఆ పిల్ల తీసుకెళ్ళి డీసెంట్గా బిల్లు చేయించింది. నువ్వు రెస్టారెంట్ కూడా నీకు బిల్లు ఇచ్చింది, నువ్వు కట్టాలి. నువ్వు తాగావుగా, ఆమె తాగింది. నువ్వు ఆమెను అడుగు కావాలంటే ఆమెను అడుగు, నువ్వు నిజంగా తాగావా లేదా, వాళ్ళకి నీకు ఏమైనా డీలింగ్ ఉందా అని. అబ్బాయి నాకు వాళ్ళు ఎవరో తెలియదు, నీకెవరో తెలియదు అంటది.
అంటే ఇక్కడ పబ్బు వారి తప్పు కానీ ఆ అమ్మాయి తప్పు కానీ అసలు లేదంటారు.
జీరో, అసలు లేదు.
ఓకే.
నీ తప్పే, నువ్వు వెళ్ళడమే నువ్వు చేసిన తప్పు అంతే. వాడు వ్యాపారం చేసుకోవడానికి వాడు రెడీ చేసుకున్న అమ్మాయి అది, వాళ్ళ వ్యాపారమే అది. వాళ్ళు అలాగే చేయాలనుకున్నారు. వాళ్ళ టార్గెటెడ్ క్లయింట్స్ కూడా వీళ్ళే. కాబట్టి నన్ను అడిగితే ఈమె ఇప్పుడు ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుపెట్టుకో, మోసం చేసే వాళ్ళ తప్పు ఎప్పుడూ ఉండదు. వాడి డ్యూటీ మోసం చేయడమే, మోసపోయేవాడిదే తప్పు. నిన్నెవడు మోసపోమన్నాడు? నీకు తెలివి లేకపోవడం వల్లేగా నువ్వు మోసపోయావు. అంటే నీకు తెలివి లేదు, సో తప్పెవరిది?
మోసగాళ్ళ ఉచ్చులో చిక్కుకున్న అమాయకుడిదే తప్పు అంటారు.
అంతే. వాడికి తెలివి లేకపోవడం వాడి తప్పది.
ఓకే.
వాడు తెలివి పెంచుకుంటే కదా.